బిర్యానీని ప్రపంచానికి పరిచయం చేశానని, బ్రహ్మాండం బద్దలు కొట్టాడని డబ్బా కొట్టుకోవడం తప్ప పోర్టులపై ఆలోచన చేసిందే లేదు అనడంలో ఎలాంటి అనుమానం లేదు.
ఈ 5 సంవత్సరాల్లో 70% దాకా పూర్తయింది. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పోర్టు అనేది చాలా నత్తనడక సాగుతుంది.
ఒకటి కాదు, రెండు కాదు, వందల అబద్ధాలు చెప్పుకుంటూ పోతే బోలన్నీ. ఇవన్నీ అబద్ధాలు ఆడటం వల్ల జగన్ని ఎయ్యో చేశారు, కానీ ప్రజల యొక్క మనసుల నుంచి జగన్ని దూరం చేయలేకపోయారు.
Ramayapatnam, Machilipatnam, Mulapeta, Kakinada gateway port 4 పోర్టుల నిర్మాణాలను స్పీడప్ చేసింది జగన్ ప్రభుత్వం. ఒకే టైంలో 4 పోర్టుల నిర్మాణం స్టార్ట్ చేయడం అంటే అది ఆల్ టైమ్ రికార్డు మాత్రమే కాదు, రాష్ట్ర చరిత్రలో ఆర్థిక ప్రగతిలో ఓ అద్భుతం.
గొప్ప ఆదాయ వనరులను, ఉద్యోగ వనరులను, స్వయం ప్రతిపత్తిగా యువకులు బతికేదానికి గొప్ప మార్గాన్ని, తలుపుని తెరిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మా ప్రాంతం ఎప్పటికీ కూడా రుణపడి ఉంటుంది.